శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం కొటాల పాతూరు కోటలో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి ఆలయం చూడతరమా. వందల సంవత్సరాలుగా కంప చెట్లు, పిచ్చి మొక్కలు, శిథిలమైన రాళ్ల కింద నలిగిపోయి ఆనిముత్యం లాంటి ఈ ఆలయం గ్రామ ప్రజల శ్రమదానం అనంతరం చూస్తే కనులు విందుగా, కనుసొంపుగా ఓం శ్రీ నమో వెంకటేశాయ నమః అనే హృదయాలు ఎన్నో. కొటాల ఆధ్యాత్మిక గురువు ప్రముఖులు ఆలూరి మంజునాథ స్వామి, శ్రీలత దంపతులు వారి ఆధ్యాత్మిక కార్యక్రమాలు గ్రామ గ్రామాన ప్రజలలో చైతన్యం తెస్తూ హిందూ సమాజం వైపు, ముఖ్యంగా ఆధ్యాత్మిక దేవతా కార్యక్రమాల, దేవుళ్ళ కార్యక్రమాల వైపు మళ్లిస్తూ చైతన్యవంతులై ఆలయాల సంరక్షణ బాధ్యతలు, భక్తిని కొటాల, బండ్రేవు, గోపిదిన్ని, తంబళ్లపల్లి, ఆర్యంతాండ, జుంజురపెంట, దిగువపల్లి, మందలవారిపల్లి, ముసలికుంట, గుర్రంవాండ్లపల్లి గ్రామాల ప్రజలు, భక్తులు, కళాకారులు, దాతలు దుర్వ్యసనాలు వీడి దైవభక్తితో ముందడుగు వేస్తున్నారు ఈ గ్రామాల ప్రజలు, భక్తులు, కళాకారులు, దాతలు.
సరేలే, మీరు ఎట్లా కావాలంటే అట్లా దొరుకు, మీ ఇష్టంలే.
నా బాధ్యత రేపు నేను ఫ్రీగా చేస్తా. డీజిల్
పగులు డీజిల్ పెట్టండి, పగులంతా చేస్తా పొద్దున్న నుంచి ఆరు గంటల వరకు.
మళ్ళా మన్నాడు
మళ్ళీ నేను డీజిల్ పెట్టిస్తాను, నువ్వు మళ్ళీ ఫ్రీగా చేయాలా? అట్లా నేను డీజిల్ ఎంత పట్టిస్తా.
డీజిల్ డీజిల్ ఎంత అవుతుంది అనేది కాదు భాస్కరా.
ఓం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయము పురాతన పదమూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయానికి పూర్వవైభవం తెచ్చేందుకు కొట కొటాల ఏటిగడ్డ హరిజనవాడ భక్తులు చాలా ఉత్సాహంగా కష్టపడుతున్నారు, శ్రమదానం చేస్తున్నారు. చెప్తారా?
నాకు తెలిసే మీరే చెప్పాలా, దా స్వామి చెప్తాను అట్లా చెప్పేలా.
పాపన్న పాపన్న అని చెప్పు.
పాపన్న, చిన్నశంకర, నరేషు, మధు, మనాకర, చెన్నకృష్ణ,
పాపన్న, చిన్నశంకర, పెద్దశంకర, పవాకర, కనకృష్ణ, సుధాకర అని చెప్పు.
శ్రమదానం.
శ్రమదానం చేస్తున్నారని చెప్పు.
శ్రమదానము ఎలపావారి కోట గంగప్ప, ఎర్రబల్లిగడ్డ
నాగప్ప, మల్లప్ప, ఆ, పోతే చెన్నకి
రమణన్న స్వామి,
కిట్టప్ప,
గుగ్గిళ్ళవారి కోట
కిట్టప్ప, ఆడ
మంచి ఉండే ఎత్తేయాలి కదా, ఎక్కడ
ఆడ ఆయప్ప పేరు ఏం పేరు?
గుగ్గిళ్ళ కోట స్వామి పేరు ఏ పేరు? నాగప్ప, కృష్ణప్ప స్వామి,
కిట్టప్ప, మల్లప్ప, అందరూ కలుసుకొని గ్రామస్తులందరూ చుట్టుపక్కల గ్రామస్తులను అని చెప్పు. మూడు నాలుగు గ్రామాలను అని చెప్పు.
ఇవాడు
ఆ?
ఓ
నీళ్ళు నీళ్ళు బాటిల్ ఎత్తుకొచ్చి ఉండు పా.
చిత్తరకాయలు చిత్తరకాయలు
చిన్నగా దిగల్లా.
బల్లాపురం పల్లె డప్పు సంటి. నీ పేరు ఏం పేరు స్వామి?
చిన్న బోయపల్లి.
బోయపల్లి చిన్నప్ప.
ఒకరుండండి పైన అంతే. మళ్ళీ అది ఏదైనా పొరపాటు అయితే కష్టం నాయన.
నీ పేరు ఏం పేరు స్వామి? నీ పేరు స్వామి?
సీతాఫలకాయలు పనికొచ్చేటిగా ఉన్నాయా?
నా పేరా కృష్ణ.
ఎవరు?
ఈ ఊరే ఏటగడ్డ.
లేతకాయలు.
ఏటిగడ్డ కృష్ణ స్వామి, కాయలపల్లి చంద్ర స్వామి, నీ పేరు రవి,
కాయలపల్లి రవి, ఎల్పాలకోట రవి,
ఎల్పవారి కోట రవి,
ఎద్దులవారి కోట రామకృష్ణ స్వామి,
రామకృష్ణ.
బండి పాప.
బండిరేవు పాపయ్య స్వామి. భాస్కర స్వామి పేరు వచ్చింది మళ్ళీ. ఆడా ఈ ఆలయం పునర్నిర్మాణంలో కష్టపడుతున్న శ్రమదానం చేస్తున్న మన కొట్టాల ఏటుగడ్డ వాస్తవ్యులు ఆయన స్వామి పేరు చెప్పారు నరసింహులు మనోహర.